హాయ్ అండి, this is రాగా. ఈరోజైతే ఎంతో టేస్టీగా ఈజీగా చేసుకునేటువంటి తోటకూర పప్పునైతే మీకైతే చూపిస్తానండి. ఇది ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చు. నేను చూపించిన విధంగా చేసుకున్నారనుకోండి టేస్ట్ చాలా బాగుంటుందండి. ముందుగా ఒక గ్లాసు వరకు అయితే కందిపప్పును తీసుకున్నానండి. దాన్ని అయితే కొంచెం వేయించుకోవాలండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుందండి. వేయించుకోవడం వల్ల పప్పుకి చాలా టేస్ట్ వస్తుందండి. ఎర్రగా వచ్చే విధంగా అయితే వేయించుకోవాలండి. తర్వాత నేనైతే దాన్ని కడిగేసేసుకొని నానబెట్టుకున్నానండి కందిపప్పుని. తర్వాత ఒక కట్ట వరకు తోటకూరను తీసుకున్నానండి. తోటకూరని ఎప్పుడైనా సరే కొంచెం ఉప్పేసి కడిగి పెట్టుకోండి, ఎందుకంటే వర్షాలు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి. తరువాత టమాటాలని, ఉల్లిపాయలని, పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నానండి. ఇందాక వేయించుకున్నటువంటి కందిపప్పునైతే నేను నానబెట్టుకున్నానని చెప్పాను కదండి. దానిలోకి కొంచెం చింతపండుని, కట్ చేసుకున్నటువంటి పచ్చిమిరపకాయలని, టమాటాలని, ఉల్లిపాయలని అయితే యాడ్ చేసేసుకోవాలండి. తర్వాత తోటకూరను కూడా సన్నగా కట్ చేసేసుకొని యాడ్ చేసేసుకుందామండి. దీనిలోకైతే తోటకూరలు కానీ ఏదైనా సరే ఆకుకూరల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుందండి. మన డైట్లో ఎక్కువగా తీసుకోవడానికైతే మనము ట్రై చేయాలండి. ఎప్పుడైనా ఆకుకూరల్ని మన బాడీకి కావాల్సినంత ఫైబర్ అయితే అందుతుందండి. తరువాత దానిలోకైతే పసుపునైతే వేసేసుకొని కుక్కర్ అయితే పెట్టేసుకుందామండి. 3 విజిల్స్ వచ్చే విధంగా అయితే. ఇప్పుడైతే పప్పు చాలా పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోయిందండి. ఇందాక మనం కారం అయితే యాడ్ చేసుకోలేదు కదండి. ఇప్పుడైతే ఈ ఉడికిపోయినటువంటి పప్పులోకి కొంచెం సాల్ట్ని కానీ గల్లుప్పుని కానీ యాడ్ చేసుకోండి. తరువాత ఇందాక పచ్చిమిరపకాయలను ఎక్కువగా వేసుకున్నాం కాబట్టి చూసి కారాన్ని అయితే యాడ్ చేసుకోండి. ఈ రెండింటిని వేసుకున్న తర్వాత మనం స్టవ్ పైన ఒక 5 నిమిషాలు మళ్ళీ ఉడికించుకోవాలండి. ఉడికిపోయిన తర్వాత పప్పు తొట్టితోటి అయితే మెత్తగా వెనిపేసుకొని కొంచెం కొత్తిమీరని యాడ్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఈ పప్పునైతే తాలింపు చేసుకుందామండి. తర్వాత ఒక 2-3 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకుని దానిలో తాలింపు దినుసుల్ని, ఎండుమిరపకాయని వేసేసుకొని అదైతే ఎర్రగా వేగించుకుందామండి. వేగిన దాంట్లోకి చిన్నులపాయ రెబ్బల్ని కూడా యాడ్ చేసుకొని కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకుందామండి. దీనిలోకి ఇప్పుడు మనం పప్పునైతే తిరగమాత వేసేసుకుందామండి. చక్కగా ఎంతో టేస్టీగా ఉండేటువంటి తోటకూర పప్పు అయితే రెడీ అయిపోయిందండి. నేను చూపించిన విధంగా చేసుకున్నారనుకోండి చాలా టేస్టీగా అయితే ఉంటుందండి ఈ పప్పు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉండేటువంటి తోటకూర పప్పు అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి.